హాయ్, హలో, నమస్తే. I'm Satish. Welcome to top nine E T. ఇవాల్టి టాప్ నైన్ entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. యంగ్ టైగర్ ఎన్టీఆర్, బాలీవుడ్ హంక్ హృతిక్ రోషన్ ఈ ఇద్దరు డ్యాన్స్లో కింగ్లే. అలాంటి ఈ ఇద్దరు ఓ సాంగ్లో డ్యాన్స్తో తలపడితే ఎలా ఉంటుంది? థియేటర్లు బద్దలయ్యే రేంజ్లో, సిల్వర్ స్క్రీన్ చిరిగిపోయే రేంజ్లో ఉంటుంది కదా. ఎగ్జాక్ట్గా ఇదే అనుకున్నారో ఏమో కానీ War two movie director Ayan Mukherjee ఈ ఇద్దరి మధ్య ఓ డ్యాన్స్ నెంబర్ను సెట్ చేశారట. ఆ సాంగ్లో నాటు నాటు రేంజ్లో ఇద్దరితో దిమ్మ తిరిగే రేంజ్లో డ్యాన్స్ చేయించేందుకు ప్లాన్ చేస్తున్నారట. వంద కోట్ల లెక్క కామన్ అయిపోయింది. అందుకే వెయ్యి కోట్ల లెక్క తెరపైకి వచ్చింది. ఇప్పటికే బాహుబలి టూతో వెయ్యి కోట్ల మార్కును టచ్ చేసి టాలీవుడ్ కాలర్ ఎగిరేసేలా చేసిన ప్రభాస్ ఆ తర్వాత మాత్రం ఆ మార్కును అందుకోలేకపోయాడు. సలార్తో ఏడు వందల కోట్ల వరకు రీచ్ అయినా వెయ్యి కోట్లను అందుకోలేకపోయాడు. దీంతో ప్రభాస్ కల్కి వెయ్యి కోట్లను రీచ్ అవడమే టార్గెట్గా పెట్టుకుందనే టాక్ నడుస్తోంది. అందుకు తగ్గట్టు ప్రమోషన్స్ ప్లాన్స్ జరుగుతుందనే న్యూస్ కూడా ఉంది. మరి ప్రభాస్ ఈసారి కూడా వెయ్యి కోట్ల మార్కును రీచ్ అవుతారో లేదో చూడాలి. ఎట్ ప్రజెంట్ రాజకీయాలతో, పార్టీ మీటింగ్లతో, ఎలక్షన్స్ ప్రచారాలతో బిజీగా ఉన్న పవన్ కళ్యాణ్ తన అన్న కొడుకు చరణ్ను మాత్రం గమనిస్తూనే ఉన్నారు. ఇక అందుకే అన్నట్టు చెర్రీకి చెన్నై వేల్స్ యూనివర్సిటీ నుంచి గౌరవ డాక్టరేట్ పట్టా వచ్చిందనే న్యూస్ బయటికి వచ్చుడే ఆలస్యం. అబ్బాయిని విష్ చేస్తూ ట్వీట్ చేశారు. గ్లోబల్ స్టార్గా గుర్తింపు పొందిన చరణ్కు గౌరవ డాక్టరేట్ దక్కడం సంతోషమంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు. డాక్టరేట్ స్ఫూర్తితో మరిన్ని విజయవంతమైన చిత్రాల్లో నటించి ప్రజల ఆదరణ పొందాలని ఆకాంక్షించారు. టిల్లుగాడు స్టిల్ స్టడీగా కలెక్షన్స్ రాబట్టుకుంటున్నాడు. వంద కోట్లను కూడా అవలీలగా దాటేలా ఉన్నాడు. ఇప్పటికే తొమ్మిది రోజుల్లోనే వంద కోట్ల మార్కును రీచ్ అయి గ్రాండ్గా సక్సెస్ చేసుకున్న టిల్లుగాడు ఈద్ పండుగ రోజు కూడా మంచి కలెక్షన్స్ రాబట్టాడు. ఇక పద్నాలుగో రోజు రంజాన్ హాలిడే ఉండడంతో టిల్లు స్క్వేర్ మంచి వసూలు దక్కించుకుందని ట్రేడ్ వర్గాల రిపోర్ట్. పద్నాలుగు రోజుల్లో ఇండియా వైడ్గా అరవై ఐదు కోట్ల నెట్ రాబట్టినట్టు, వరల్డ్ వైడ్గా అరవై ఒక్క కోట్ల వరకు షేర్ రాబట్టినట్టు టాక్. అతి సర్వత్రా వర్జేత్ అంటారు మన పెద్దలు. అతి ఎందులోనూ పనికిరాదని చెప్తుంటారు ఎప్పుడు. కానీ ఆ పెద్దలు చెప్పే ఈ మాటలను ఇప్పుడు సమంతకు యాడ్ చేసి మరీ నెట్టింట కామెంట్ చేస్తున్నారు కొందరు. ఎస్, ఎట్ ప్రజెంట్ సినిమాలకు దూరంగా ఉంటూ మయోసైటిస్ ట్రీట్మెంట్తో బిజీగా ఉన్న సమంత గ్యాప్ దొరికితే చాలు తన ఇన్స్టాలో ఫోటోలను షేర్ చేస్తున్నారు. అయితే ఆ ఫోటోలతోనే అందాల ఆరబోతను ఓ రేంజ్లో చేస్తున్నారు. ఇక రీసెంట్గా సూటు బూటులో ఫోటోషూట్ చేసి తన అందాల ప్రదర్శనతో నెట్టింట హాట్ టాపిక్ అవుతున్నారు. దాంతోపాటే అందాల అతి అనే కామెంట్ వచ్చేలా చేసుకుంటున్నారు. నిన్న మొన్నటి వరకు ఏ సినిమా చూసినా అందులో హీరోయిన్ శ్రీలీలనే. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. పవన్ ఉస్తాద్ మినహా మరే సినిమా శ్రీలీల అకౌంట్లో లేదు ఇప్పుడు. పవన్ సినిమాతో పాటే విజయ్ దేవరకొండ, గౌతమ్ తిన్ననూరి సినిమా కూడా తన ఖాతాలోనే ఉందని అనుకున్నా ఇప్పుడు లేని పరిస్థితి. ఎందుకంటే ఈ మూవీ నుంచి ఈ బ్యూటీని తప్పించారనే టాక్ వస్తుంది. కాదు కాదు, ఈమె డేట్స్ ఇష్యూతో తప్పుకున్నారనే న్యూస్ ఉంది. ఏది ఏమైనా ఎప్పుడు షూటింగ్ అవుతుందో ఎప్పుడు రిలీజ్ అవుతుందో తెలియని ఉస్తాద్ సినిమా తప్ప ఇప్పుడేవి ఈ బ్యూటీ ఖాతాలో లేదనేది సోషల్ మీడియాలో షాకింగ్ న్యూస్.
ఇప్పటి వరకు ఏ సినిమాకైనా కోటి నుంచి రెండు కోట్ల మధ్య రెమ్యూనరేషన్గా తీసుకునే సాయి పల్లవి బంపర్ ఆఫర్ కొట్టారు. ఈసారి ఏకంగా డెబ్బై ఐదు కోట్ల రెమ్యూనరేషన్ను అందుకోనున్నారు. బాలీవుడ్ మేకర్స్ నితేష్ తివారీ తెరకెక్కించే big pan Indian cinema Ramayana cinema కోసం ఈ రేంజ్లో రెమ్యూనరేషన్ అందుకోనున్నారట. ఇక రణబీర్ కపూర్ రాముడిగా యాక్ట్ చేస్తున్న ఈ మూవీ మూడు భాగాలుగా తెరకెక్కనుంది. నివురుగప్పిన నిప్పులా ఉంటూ ఎప్పుడో ఒకప్పుడు బయటికి వస్తూనే ఉంటుంది రేసిజం. ఇక తాజాగా యంగ్ యాక్ట్రెస్ అవంతిక కెరీర్ విషయంలోనూ ఇదే అడ్డుగా మారింది. తెలుగులో చైల్డ్ ఆర్టిస్ట్ గా చేసి ఇప్పుడు హాలీవుడ్ లో మంచి అవకాశాలతో దూసుకుపోతున్న అవంతికపై కొందరు రేసిజం కామెంట్స్ చేస్తున్నారు. మీన్ గర్ల్ సినిమాతో పాపులర్ అయిన ఈమె మరో ప్రెస్టీజియస్ సినిమాలో ఛాన్స్ కొట్టేసింది. డిజ్నీ ఫేమస్ క్యారెక్టర్ రంబుజెల్ గా కనిపించే అవకాశాన్ని దక్కించుకుంది. అయితే ఆమె రంగును చూపుతూ ఈ క్యారెక్టర్ అవంతిక చేయడానికి వీల్లేదంటూ జాత్యహంకార కామెంట్స్ చేస్తున్నారు కొంతమంది. ఆ క్యారెక్టర్ను తెల్లవాళ్లే చేయాలని సోషల్ మీడియాలో డిమాండ్ చేస్తున్నారు. బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ ఇంటి ముందు లాఠీ చార్జ్ జరిగింది. ఈద్ పండుగ రోజు తన అభిమాన హీరోను చూడ్డానికి భారీగా అభిమానులు పోటెత్తారు. ఇక ఈ క్రమంలోనే అక్కడ అభిమానుల తాకిడి ఎక్కువ అవడం, పరిస్థితులు చేయి దాటుతున్నాయనే సంకేతాలు రావడంతో పోలీసులు లాఠీలకు పని చెప్పారు. సల్మాన్ ఇంటి ముందే ఆయన అభిమానులను పోలీసులు లాఠీలతో పరిగెత్తించారు. అయితే సల్మాన్ ఫ్యాన్స్కు ఎలాంటి గాయాలు కాలేదు.